చదువుకుని డిగ్రీలు తెచ్చుకున్నా ఉద్యోగాల వేటలో ఏళ్లకు ఏళ్లు గడిపేస్తున్న వారు ఎందరో. మరికొందరు పోటీ ప్రపంచంలో ఏదో ఒక ఉద్యోగం అంటూ రాజీ పడాల్సిన పరిస్థితి. అసలు ఉద్యోగాలే దొరకని వారు చాలామందే ఉన్నారు. మూడేళ్లు ఉద్యోగం కోసం ప్రయత్నించిన ఓ వ్యక్తి సోషల్ మీడియాలో చేసిన ఒక పోస్ట్ నెట్టింట్లో దుమారం రేపుతోంది. బెంగళూరుకు చెందిన ప్రశాంత్ హరిదాస్ మూడు సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో విసుగెత్తిపోయి తనకు తానే లింక్డ్ఇన్లో రెస్ట్ ఇన్ పీస్ అని ఒక పోస్ట్ చేశాడు. దీంతో నెటిజన్లు తమదైన రీతిలో స్పందిస్తూ మేమున్నామంటూ రిప్లై ఇస్తున్నారు. తనను దయ్యంలా చూసి రిజెక్ట్ చేసినందుకు ధన్యవాదాలని, తను ఎంత మంచివాడినైనా ఎన్ని రికమెండేషన్స్ పెట్టినా ఈ పోస్టు తర్వాత తనకు జాబ్ ఇవ్వరని తెలుసునని ప్రశాంత్ హరిదాస్ పోస్ట్లో రాసుకొచ్చాడు. తాను ఆత్మహత్య చేసుకోనని, ఎందుకంటే చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని, రుచి చూడాల్సిన వంటకాలు, సందర్శించాల్సిన ప్రదేశాలు ఎన్నో ఉన్నట్లు చెప్పాడు. అయితే మూడు సంవత్సరాలు నిరుద్యోగిగా ఒంటరిగా ఉండటం చాలా కష్టమని ప్రశాంత్ పోస్ట్ చేశాడు. ఈ పోస్టుపై పలువురు స్పందించారు. ఆ ప్రయాణం ఎంత కఠినంగా ఉంటుందో ఊహించగలనని, ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఒంటరిగానే ఉంటాయని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. కానీ ఆ ప్రయత్నాలు వృధా కావని, పట్టు వదలకుండా శ్రమించండి అంటూ మరొకరు కామెంట్ చేశారు. నిరుద్యోగి పరిస్థితిని తాను అర్థం చేసుకోగలనని, అతని పట్ల సానుభూతి ఉందని, కరోనా మహమ్మారి అందరినీ ఒంటరి చేసిందని మరొక నెటిజన్ రాసుకొచ్చాడు. ప్రస్తుత జాబ్ మార్కెట్ మునుపటిలా లేదని, తల పైకెత్తి చూడండని ఇంకొకరు అన్నారు. ఇలా ఎవరికి తోచిన రీతిలో వారు తమ సానుభూతిని తెలియజేస్తున్నారు.